ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండలోని నలభై ఒకటవ సర్గ నుంచి యాభై యాభైవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. సుగ్రీవుడు రావణాసురుని తికమక చేసి అతన్ని ముప్పు తిప్పలు పెట్టి శ్రీరాముల వారి యుద్ధోత్సాహాన్ని ఇనుమడింపచేస్తూ తిరిగి రాముల వారి దగ్గరికి వస్తాడనమాట. సుగ్రీవుడి శరీరంపై ఉన్న యుద్ధ చిహ్నాలను చూసి విషయాన్నంతా గ్రహిస్తారు రాముల వారు. వెంటనే ఆ కపివరుణ్ణి అక్కన చేర్చుకుని ఇలా అంటారనమాట, సుగ్రీవా, నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇలాంటి సాహసానికి ఒడగట్టావే. ప్రభువులు ఇలాంటి సాహసకృత్యాలకి దిగరు కదా. నన్ను, విభీషణుణ్ణి, వానర యోధుల్ని అందర్నీ కూడా ఆశ్చర్యంలో ముంచేసి సంశయంలో పడేసి ఇంతటి సాహస కార్యానికి ఒడగొట్టావో. మా మనసులన్నీ కూడా చివుక్కుమన్నాయి. ప్రాణమిత్రుడువైన నీకు ఏదైనా ప్రమాదం వాటిల్లితే ఇక మా గతి ఏమయ్యేది? నీవు క్షేమంగా తిరిగి రాకపోతే నా కర్తవ్యం ఏంటో కూడా నేను నిర్ణయించుకున్నాను. రావణుణ్ణి, అతడి పుత్రుల్ని, బలాల్ని రణరంగంలో హతమార్చి లంకకు విభీషణుడిగా విభీషణుని ప్రభుగా చేసి అలాగే కోసల రాజ్యాన్ని భరతుడికి అప్పగించి నా దేహాన్ని చాలించదలుచుకున్నాను అంటూ పలుకుతారు శ్రీరాముల వారు. అప్పుడు ఆ మాటలు విని సుగ్రీవుడు అంటాడనమాట, రఘు రఘువీరా, నీ భార్య అయిన సీతాసాధువిని అపహరించిన ఆ దుష్ట రావణుణ్ణి చూసేసరికి సహించలేకపోయాను, ఊరికే ఉండలేకపోయాను అంటూ వినయంగా చెప్పేసరికి సుగ్రీవుణ్ణి శ్రీరాముల వారు అభినందిస్తారన్నమాట. అనంతరం శ్రీరాముల వారు సుగ్రీవుడితో కలిసి ఒక శుభముహూర్తాన అపారమైన వానర సైన్యాలను సమయస్ఫూర్తితో ఉత్తేజపరుస్తూ యుద్ధానికి పురుగొల్పుతారు. తరువాత భల్లూక వానర యోధులతో కలిసిన ఆ అపార వానరసేన భూమినంతటినీ కప్పేస్తోందా అన్నట్టుగా శ్రీరాముల వారిని అనుసరిస్తూ వెళ్తోంది. ఈ వానరులందరూ కూడా ఆ గిరిశిఖరాలని, ఏపుగా పెరిగిన వందల కొద్దీ మహావృక్షాలని తమ ఆయుధాలుగా చేతపట్టుకున్నారు. అన్నదమ్ములైన రామలక్ష్మణులిద్దరూ కూడా చాలా స్వల్ప సమయంలోనే రావణుడి యొక్క రాజధాని అయిన లంకా నగరానికి సమీపించారు. రాముని యొక్క ప్రేరణతోటి ఉత్సాహవంతులైన వానరయోధులందరూ కూడా తమ తమ స్థానాల నుంచి తొలగిపోకుండా వరుసగా ముందుకు సాగిపోతూ ఆ మహానగరం మీద దాడి చేసి అందులోకి ప్రవేశించారు. రామలక్ష్మణులిద్దరూ కూడా ధనుర్ధారులయ్యి ఈ లంక యొక్క ఉత్తర ద్వారాన్ని సమీపించి తమ సైన్యాలను రక్షించుకుంటూ శత్రు సైన్యాన్ని నిరోధిస్తూ ఉత్తర ద్వారాన్ని పురోగమిస్తూ రావణుడున్న ప్రదేశానికి చేరుకుంటారు. ఆ ఉత్తర ద్వారం లోపల ఎంతో మంది రాక్షస యోధులు రకరకాల అస్త్రశస్త్రాలు, కవచాలు ధరించి ఉండడాన్ని శ్రీరాముల వారు గమనిస్తారు. అప్పుడు నీలుడు అనే వానర సేనాపతిని మైందునితో ద్వివిదునితో కలిసి లంక యొక్క తూర్పు ద్వారం దగ్గర నిలబడతాడు. అంగదుడు ఋషభునితో, గవాక్షుడితో, గజుడితో, గయుడితో కలిసి దక్షిణ ద్వారాన్ని పట్టుకుంటాడు. హనుమంతుడు అనేక మంది వానర వీరులతో కలిసి పశ్చిమ ద్వారంపై దాడి చేసి దానిని ఆక్రమించుకుంటారు. బహుమాయావి అయిన ఇంద్రజిత్తు లంకా నగరం యొక్క పశ్చిమ ద్వారాన్ని రక్షిస్తూ ఉన్నాడు. అలాగే అత్యంత బలశాలి రాక్షసరాజు అయిన రావణుడు ఉత్తర ద్వార రక్షకుడుగా ఉన్నాడు. ఈ ఇద్దరి దృష్టి వాయువ్య దిశ మీద పడుతుంది కాబట్టి ఆ దిక్కులో దాడి చేయడం చాలా ప్రమాదకరం. ఆ విషయాన్ని గమనించి శ్రీరాముల వారు ఆ దిశలో దండెత్తే బాధ్యతను సుగ్రీవుడికి అప్పగించారు. సాటి లేని ఈ వానర వీరుల సమాగమంతా కూడా చాలా అద్భుతంగా, విచిత్రంగా కనిపిస్తూ ఉందన్నమాట. వీరందరూ కూడా నలువైపుల నుంచి చీమలు దూరడానికి కూడా వీలు లేనంతగా ఆ త్రికూట పర్వతాన్నంతా చుట్టుముట్టేశారు. కోటి మంది వానర యోధులు లంకా నగరాన్నంతటినీ కూడా ఆక్రమించుకుని ఉన్నారు. ఆ సమయంలో రాముల వారు రావణుడి దగ్గరికి దూతను పంపడమే యుక్తమని చెప్పి నిశ్చయించుకుని రాజనీతిని అనుసరించి విభీషణుడి అనుమతితోటి, సమ్మతితోటి ఆ వాలిసుతుడైన అంగదుడిని పిలిచి అతడితో ఇట్లా అంటారనమాట. కార్యదక్షకుడైన ఒక కపివర, నువ్వు అవలీలగా ప్రాకారాలను లంఘించి లంకలోకి ప్రవేశించి నిర్భయంగా రావణుడి దగ్గరికి వెళ్ళు. అతడితో నా మాటగా ఇలా చెప్పు, రాక్షసేంద్ర, నీ రాజ్యలక్ష్మి దాదాపు నీ చేతిలోంచి జారిపోయినట్లే, నీ అధికారం అంతరించినట్లే, నీకు చావు దగ్గర పడింది. అందువల్ల నీ బుద్ధి పనిచేయకుండా ఉంది. మహర్షులు, దేవతలు, గంధర్వులు, అప్సరసులు, నాగులు, అలాగే యక్షులు, మహారాజులు మొదలైన వారికి నువ్వు అజ్ఞానంతో గర్వమ గర్వితమతివై ద్రోహం చేశావు. ఆ పాప పాపముల యొక్క ఫలాలను నువ్వు అనుభవించాల్సిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు. బ్రహ్మదేవుడి వరాల వల్ల నువ్వు గర్వంతో వెర్రవీగుతున్నావు. ఈ రోజుతో అది చెల్లిపోవడం తథ్యం. నువ్వు నా భార్యను అపహరించి నాకు తీరని వ్యధని కలిగించావు.
పరసతిని అపహరించిన పాపాత్ముడు నువ్వు. నేను నీ వంటి పాపాత్ముల పాలిట యముణ్ణి. నిన్ను శిక్షించడం కోసం నేను దండాన్ని చేతబూని లంకాద్వారం దగ్గర నిలిచి ఉన్నాను. ఓ రావణ, మారీచుడి సహాయంతోటి మాయ మాయతో నన్ను వంచించి దండకారణ్యం నుంచి సీతాదేవిని బలాత్కారంగా అపహరించుకుని వెళ్ళావు. ఆ సీతాసాధ్విని నన్ను అప్ప నాకు అప్పగించి నన్ను శరణు వేడు. లేకపోతే నిశితములైన నా బాణాలతో నిన్నే కాదు నీ వెంట ఉన్న రాక్షసులందరినీ కూడా హతమారుస్తాను. ఈ లోకంలో రాక్షసులే లేకుండా చేసేస్తాను. నువ్వు అధర్మపరుడివి, పాపాత్ముడివి, స్థిరచిత్తం లేనివాడివి. నీ అనుచరులందరూ మూర్ఖులు. కాబట్టి నువ్వు ఈ లంకా రాజ్యాన్ని, ఈ సంపదల్ని అనుభవించడానికి అర్హుడివి కావు. ధర్మాత్ముడు, రాక్షసులో ఉత్తముడైన విభీషణుడు నన్ను శరణు వేడి ఉన్నాడు. సకల సద్గుణవంతుడైన అతడు లంకా రాజ్యాన్ని, సకల సంపదలను నిరాటంకంగా పొందగలడు. ఇది ముమ్మాటికి తథ్యము. అలాగే నీ కడసారి లంకను ఒక్కసారి చూసుకో, నీ ఆయువు పట్టు నా చేతిలో ఉంది అంటూ అంగదుడితో ఇలా చెప్పమని చెప్పి రాముల వారు చెప్పేసరికి వెంటనే అంగదుడు ఆకాశంలో నిలిచి లంక వైపుగా అతివేగంగా పయనిస్తూ క్షణకాలంలో రా రావణుడి యొక్క మందిరానికి చేరుకుని అక్కడ మంత్రులతో కలిసి ఆసీనుడి అన్న రావణుడిని నిర్భయంగా చూస్తాడనమాట. ఆ తర్వాత రాముల వారి సందేశాన్ని యథాతథంగా ఏమాత్రం పొల్లుపోకుండా ఉన్నదున్నట్లుగా రావణుడికి ఆ మంత్రులందరి ఎదురుగుండా కూడా వినిపిస్తాడు. ఇంకా దాంతో రావణాసురుడికి కోపం వచ్చేసి కళ్ళు ఎర్ర ఎరుపెక్కిపోయి ఈ దురాత్ముడిని బంధించి వధించండి అని చెప్పి మంత్రుల్ని పదే పదే శాసిస్తాడు. అంగదుడు కూడా దానికి అడ్డు చెప్పలేదు. సో తన బలాన్ని ఏంటో అక్కడ నిరూపించాలని చెప్పి అంగదుడు భావించినందువల్ల రాక్షసులందరూ పట్టుకుంటే అడ్డు చెప్పకుండా ఊరుకున్నాడు అనమాట. ఆ తర్వాత తనను పట్టుకున్న వాళ్ళందరితో సహా ఆకాశానికి వెళ్లి అక్కడి నుంచి వాళ్ళని బలం కొద్దీ విసిరేశారనమాట. వాళ్ళు ఎంతో వేగంగా వచ్చి నేల కరుచుకున్నారు. అలాగే లంకా ప్రసాదం యొక్క శిఖరాన్ని భగ్నం చేసి తర్వాత మీసాలు దూకుంటూ తన బల పౌరుషాన్ని ప్రకటించి బిగ్గరగా సింహనాదం చేసి ఆకాశంలో ఎగిరి రాముల వారి పక్కన వచ్చి నిలబడతాడు. ఇదంతా అంగదుడు తిరిగి వచ్చేసరికి కపివారులందరూ కూడా ఎంతో సంతోషంతో పొంగిపోతారు. కానీ అంగదుడు తన ప్రాసాదాన్ని బద్దలు కావించేసరికి ఈ రావణుడు ఎంతో కోపంతో రగిలిపోతాడనమాట. ఇంకా తనకు మరణం ఆసన్నమైంది అన్నట్లు తలుచుకుంటూ అతడు ఒక్కసారిగా పెద్ద పెద్ద నిట్టూర్పులు విడుస్తాడు. ఈలోగా వానరులందరూ కూడా లంకాపురాన్ని ముట్టడించారన్న వార్త రావణాసురుడికి తెలుస్తుంది. ఈ రక్షణ ఏర్పాట్లు రెట్టింపు చేసి తర్వాత తన ప్రాసాదం మీదకి ఎక్కుతాడనమాట. తర్వాత కొంత ధైర్యాన్ని తెచ్చుకుని అక్కడి నుంచి శ్రీరాముణ్ణి, వానర యోధుల్ని అందరినీ కూడా ఆశ్చర్యంతో పరికిస్తాడు. శ్రీరాముల వారి ఆజ్ఞ అయిన మరుక్షణమే వానర వీరులందరూ కూడా శత్రువులను హతమార్చడం కోసం ఒకరితో ఒకరు పోటీ పడుతూ తహతహలాడిపోతూ సింహనాదాలు చేస్తూ లంకా నగరం మీదకి దండెత్తుతారు. ఈ ప్ర ఈ వాళ్ళ వారి యొక్క సింహనాదాలు లంక అంతటా కూడా ప్రతిధ్వనిస్తాయి. మేడపై నుంచి ఇదంతా చూస్తున్న రావణుడు ఎంతో క్రుద్ధుడయి వెంటనే వానర సైన్యం మీద దండెత్తండి అంటూ తన బలాల్ని ఆదేశిస్తాడనమాట. ఈ రావణాసురుడి నుంచి ఆజ్ఞలు వచ్చిన వెంటనే రాక్షసులు కూడా అందరూ బిగ్గరగా భయంకరంగా అరుస్తూ యుద్ధనాదాలు చేస్తూ అందరూ కూడా యుద్ధానికి తెగబడతారు. ఇలా శత్రు భయంకరులైన వానర వీరులు తక్కిన ఎంతో మంది రాక్షసులు ఎన్నో విధాలుగా ద్వంద్వ యుద్ధాలు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇలా వానరులకి రాక్షసులకి ఘోరంగా యుద్ధం జరుగుతూ ఉండగా సూర్యుడు అస్తమించాడు. ఇది వానరులకు ప్రాణాపాయకరమైన రాత్రి అయింది. ఎందుకంటే రాత్రిపూట రాక్షసుల యొక్క బలం పెరుగుతుంది కాబట్టి. అయితే దట్టమైన ఆ చీకటి ప్రభావం వల్ల ఇరుపక్షాల వారు కూడా ఒకళ్ళని మరొకళ్ళు గుర్తుపట్టలేకుండా ఉన్నారు. కాబట్టి ఒకళ్ళనొకళ్ళు నువ్వు రాక్షసుడివేనా అని వానరులు, నువ్వు వానరుడివేనా అని రాక్షసులను ఒకళ్ళనొకళ్ళు పరస్పరం అడిగి తెలుసుకుని మరీ యుద్ధం చేస్తున్నారన్నమాట. ఈ మాయావులైన రాక్షసులు ఒక్కొక్కప్పుడు కనిపిస్తూ మరొక సమయంలో అదృశ్యంగా ఉండి యుద్ధం చేస్తూ ఉన్నారు. కానీ రామలక్ష్మణులు మాత్రం విషసర్పాల్లాగా ప్రాణాపాయకరములైన తమ శరములతోటి ఆ రాక్షస యోధుల యొక్క ఆటలు సాగనీయకుండా వాళ్ళని హతమారుస్తూ ఉన్నారు. మరోపక్క అంగదుడు ఇంద్రజిత్తుతోటి యుద్ధానికి దిగుతాడు. ఈ అంగదుడి యొక్క ధాటికి ఇంద్రజిత్తు గాయపడతాడు. ఆ మాయావి యొక్క రథాశ్వాలు మృతి చెందుతాయి. సారథి పరలోకానికి వెళ్ళిపోతాడు. ఎంతో దారుణంగా జరుగుతున్న ఈ ఘోర యుద్ధంలో అంగదుడి చేతిలో గుర్రాలను సారథిని కోల్పోయేసరికి ఆ ఇంద్రజిత్తు వెంటనే రథాన్ని విడిచిపెట్టి అక్కడికక్కడే అంతర్ధానమవుతాడు. ఇలా ఇంద్రజిత్తు ఎవరికీ కనిపించకుండా ఉండి ఎంతో వజ్రాయుధంలాగా మెరుస్తున్న వాడి అయిన బాణాలను ఈ వానర వీధు వానర వీరులందరి మీదకి కూడా ప్రయోగిస్తూ ఉంటాడనమాట. తర్వాత అతడు రామలక్ష్మణుల మీద దారుణమైన నాగాస్త్రాన్ని ప్రయోగించి వారిని మూర్ఛరిల్లేలా చేసి వారిని బంధిస్తాడు. దీనివల్ల వారి శరీరాలు ఎంతగానో గాయపడి ఉంటాయన్నమాట. రామలక్ష్మణులతో ఎదురుగా నిలబడి యుద్ధం చేయలేని ఇంద్రజిత్తు ఇలా మాయా యుద్ధానికి పాల్పడి రామలక్ష్మణులను బంధిస్తాడు. వారిరువురి శరీరాలపై ఏర్పడిన గాయాల నుంచి రక్తం ధారలు కట్టింది. ఎవరికీ కనపడకుండా ఉన్న ఆ ఇంద్రజిత్తు రామలక్ష్మణులతో ఇట్లా అంటాడనమాట, వీరులారా, అదృశ్యుడనయ్యి యుద్ధం చేస్తున్న నన్ను దేవతలకు ప్రభువైన ఆ ఇంద్రుడు కూడా చూడ చూడలేడు సరికదా, నా దగ్గరికి కూడా రాలేడు. ఇంకా మీ విషయం చెప్పవలసిందేముంది? నేను ప్రయోగించిన శరపరంపరతో మీ దేహాలు ఇప్పటికే ఎంతో గాయపడి ఉన్నాయి. రోషావేశ వేషాలతో నిండి ఉన్న నేను ఈ బాణాలతో ఇప్పుడే మిమ్మల్ని ఇద్దరిని కూడా పరలోకానికి పంపిస్తాను అంటూ సంతోషంతో వికృత ధ్వనులు గావిస్తాడు. రామలక్ష్మణులు అవతార పురుషులు. వారు మృత్యుకే మృత్యుదేవతలు. అలాంటి వారిని ఎవరు బంధించగలరు?
ఇలా ఇంద్రజిత్తు చేతుల్లో బంధింపబడడం అనేది మానవ రూపంలోని ఆ మహాత్ములు చూపిస్తున్న లీలయే గాని మరొకటి కాదు. ఇలా పురుషోత్తముడైన శ్రీరాముడు ఇంద్రజిత్తు బాణాల ధాటికి సమరభూమిలో పడి ఉండగా ఆ స్థితిలో ఉన్న తన అన్నను చూసి సౌమిత్రికి జీవితం పైన విరక్తి కలిగిందనమాట. ఎంతో నిరాశకు లోనవుతాడు. ఆ స్థితిలో పడి ఉన్న తమ ప్రభువును చూసి వానరులందరూ కూడా ఎంతో పరితాపానికి గురి అవుతారు. రామలక్ష్మణులిద్దరూ కూడా ఇలా రణభూమిలో నిశ్చేష్టులై పడి ఉన్నారు. వారి శ్వాసలు నెమ్మదిగా సాగుతున్నాయి. వారి శరీరాలన్నీ కూడా రక్తపు మడుగుతో తడి రక్తపు మడుగులో తడిసి ఉన్నాయి. నాగాస్త్రాల చేత బంధించబడి ఉండడం వల్ల వారు కదలక మెదలక పడి ఉన్నారు. అది చూసి ఇంద్రజిత్తు కూడా అహంకార గర్వంతో తన బాణ పరంపరతో వానర యోధులందరినీ కూడా భయకంపితులను గావించి వికృత ధ్వనులతో వికటాట్టహాసాలు చేస్తూ రాక్షసులతో, ఇదిగో రాక్షస వీరులారా, నా తిరుగులేని ప్రతాపాన్ని గమనించండి. ఘోరమైన నా నాగాస్త్రాల చేత బంధించబడి ఆ అన్నదమ్ములిద్దరూ కూడా ఎట్లా పడి ఉన్నారో చూడండి అంటూ ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడనమాట. అది విని రాక్షసులందరూ కూడా ఎంతో హర్షాతిరేకంతో చాలా ఆనందపడిపోతూ లంకా నగరంలోకి తిరిగి వెళ్తారు. రామలక్ష్మణుల స్థితిని చూసి సుగ్రీవుడు ఎంతో భయకంపితుడైపోతాడు, ఎంతో కలవరపాటుకు గురవుతాడు. అతన్ని చూసి వెంటనే విభీషణుడు అతన్ని ఓదార్స్తూ, వానరరాజా సుగ్రీవ, ఇది అధైర్యపడడానికి సమయం కాదు. ఆ అధైర్యం వల్ల సమస్త కార్యాలు దెబ్బతింటాయి. కాబట్టి దానిని విడిచిపెట్టి ధైర్యాన్ని అవలంబించి శ్రీరాముడికి, ఆయనను శరణుజొచ్చిన వారికి, వానరయోధులందరికీ మేలు కలిగేట్లుగా ఆలోచించు. లేదా రామలక్ష్మణులు మూర్ఛ నుంచి తేరుకునే వరకు వారిని రక్షిస్తూ ఉండు. స్పృహలోకి వచ్చాక రామలక్ష్మణులే మన భయాన్ని పోగొడతారు. మృత్యువు ఎప్పుడూ కూడా శ్రీరాముడి దగ్గరికి చేరదు. రామలక్ష్మణులిద్దరి ముఖాలు కూడా కలకలలాడుతూ ఉన్నాయి. మరణించిన వారి ముఖాలు అట్లా శోభిల్లవు. నలుదిక్కులకు పారిపోతున్న వానర సైన్యానికి నువ్వు ధైర్యోత్సాహాలను కలిగించు అని చెప్పేసరికి సుగ్రీవుడు కూడా ఈ పారిపోతున్న వానర వీరులందరినీ కూడా ఊరడిస్తాడనమాట. ఈలోగా ఇంద్రజిత్తు లంకా నగరంలోకి ప్రవేశించి రావణాసురుడికి జరిగిందంతా, ఈ రామలక్ష్మణులిద్దరినీ కూడా నాగాస్త్రాలతో బంధించిన విషయం చెప్పేసరికి అతడెంతో ఆనందంతో పొంగి పొరలిపోయి రక్కస స్త్రీలను పిలిచి ఆ నిర్జీవులైన రామలక్ష్మణులు సీతాదేవికి చూపించమని చెప్తాడనమాట. అంటే పుష్పక విమానంలో తీసుకెళ్లి చూపించమని చెప్తాడు. అప్పుడు ఆ వారిద్దరిని చూసిన తర్వాత సీతాదేవి మనసు మార్చుకుంటారు అని చెప్పి ఇతడి భావన. త్రిజట పుష్పక విమానంలో సీతాదేవిని ఎక్కించుకుని యుద్ధభూమిలో పడి ఉన్న రామలక్ష్మణులు చూపించడానికి తీసుకువెళ్ళిందనమాట. సీతాదేవి రణభూమిపై పడి ఉన్న వానర సైన్యాన్ని అంతటిని కూడా వీక్షించారు.
అలాగే సంతోషంతో పొంగిపోతున్న రాక్షసుల్ని చూశారు. రామలక్ష్మణుల పక్కన దుఃఖార్తులై ఉన్న వానర వీరులను కూడా చూశారు. ఆ తర్వాత బాణాల ప్రహారాలకు గురై స్పృహ తప్పి కథన రంగంలో పడి ఉన్న రామలక్ష్మణులిద్దరినీ కూడా చూశారు. ఆ వీరుల యొక్క కవచాలు బద్దలైపోయినాయి. ధనుర్బాణాలు వేర్వేరుగా పడి ఉన్నాయి. శత్రుబాణాల ధాటికి వారి అవయవాలు పూర్తిగా గాయపడ్డాయి. ఇంకా అస్త్రాలచే బంధించబడిన వారు నేలపై పడి ఉన్నారు. మహాబలశాలులైన తన భర్త లక్ష్మణుడు ఇట్లా స్పృహ లేకుండా పడి ఉండడం చూసి సీతాదేవి దీనయ్య అంతులేని శోకంతో కృశించి ఎంతో విలపించారు. అయ్యో, ఈ మహావీరులు నా కోసం దండకారణ్యాన్నంతా కూడా గాలించారు. ఎన్నో శ్రమల కోర్చి నా సమాచారాన్ని తెలుసుకున్నారు. పైగా అపారమైన ఈ సముద్రాన్ని దాటి వచ్చారు. అలాంటి మహాత్ములైన ఈ అన్నదమ్ములు ఘోష్పాదమంత అతి స్వల్పమైన ఈ రాక్షస సైన్యం చేతిలో ఇంద్రజిత్తు మాయలో నిహతులయ్యారే. ఈ రఘువీరులు వారుణము, ఆగ్నేయము, ఐంద్రము, వాయవ్యము, బ్రహ్మశిరము మొదలైన అమోఘమైన అస్త్రాలను ప్రయోగించగల సమర్థులు కదా. వాటిని ఈ రాక్షసుల మీద ఎందుకు ప్రయోగించలేదు? రామలక్ష్మణులు సమరభూమిలో ఇట్లా పడి ఉండడం అనేది విధి నిర్ణయం అనుకుంటా. ఈ సంగతి తెలిసిన కౌసల్యాదేవి ఎంతగానో విలపిస్తుంది కదా అంటూ ఎంతో పరితపిస్తున్న సీతాదేవితోటి త్రిజట అనే రాక్షసి ఈ విధంగా చెప్తుందన్నమాట. దేవి, నువ్వు దుఃఖించాల్సిన పనిలేదు. నీ భర్త చనిపోలేదు, జీవించే ఉన్నాడు. రామలక్ష్మణులిద్దరూ సజీవులై ఉన్నారనడానికి చాలా ప్రబలమైన కారణాలు కనిపిస్తున్నాయి. నీకు చెప్తాను విను. పుష్పక విమానము అనే ఈ దివ్యమైన విమానము భర్తను కోల్పోయిన స్త్రీలను తీసుకురాదు. ఇది నిన్ను తీసుకువచ్చింది కాబట్టి నీ భర్త సజీవుడై ఉన్నాడు అనడం సత్యము. అంతేకాదు, యుద్ధాలలో ప్రముఖ వీరులు మృతి చెందితే వారి సేన ఉత్సాహాన్ని కోల్పోయి యుద్ధ ప్రయత్నాలను మానుకుని దారి తెన్ను తెలియక ఇటు అటు తిరుగాడుతూ ఉంటారు. కానీ బలమైన ఈ వానరసేన ఎలాంటి తొట్రపాటు గాని ఉద్వేగాన్ని గాని లేకుండా రామలక్ష్మణుల రక్షణలో నిమగ్నమై ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీరు సజీవులే అని నేను సంతోషంగా తెలుపుతున్నాను. నేను ఇప్పటి వరకు అబద్ధాలు ఆడి ఎరగను. ఇక మీదట ఎప్పుడు కూడా అసత్యాన్ని పలకను. నీ పాతివ్రత్య ప్రభావము, నిష్కలంకమైన నీ స్వభావము నా మనస్సును ఆకట్టుకున్నాయి. ఓ మైథిలి, ఇంద్రాది దేవతలు గాని అసురులు గాని యుద్ధరంగంలో శ్రీరామ రామలక్ష్మణులు జయించజాలరు. కాబట్టి నువ్వు శోకించడానికి తగదు. పిచ్చిగా ఆలోచించడం గాని మానసిక వ్యధ చెందడం గాని తగదు, మానేయి అంటూ చెప్పేసరికి సీతాదేవి త్రిజట చెప్పిన ఈ చక్కటి మాటలను విని ఎంతో కృతాంజలి అయ్యి, త్రిజట, నువ్వు చెప్పిన వచనాలు నిజమవుగాక అని చెప్తారన్నమాట. ఈలోగా ఈ దివ్యమైన విమానం కూడా తిరిగి లంకా నగరాన్ని చేరుకుంటుంది. ఇక్కడ యుద్ధభూమిలో పరాక్రమశాలి అయిన శ్రీరాముడు నాగాస్త్రాలచే బంధించబడి ఉన్నప్పటికీ ధీరుడు బలశాలి అవడం వలన త్వరలోనే స్పృహలోకి వచ్చేస్తారు. దాంతో బాణాలచే గాయ గాయాల పాలయ్యి నెత్తురోడుతూ యుద్ధభూమిలో పడి ఉన్న తమ్ముణ్ణి చూసి ఇంకా చాలా దుఃఖంతో పరితపిస్తారు. లక్ష్మణుడు లేకుండా నేను అయోధ్యకి చేరితే కొడుకు కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న సుమిత్రాదేవికి నేను ఏమి సమాధానం చెప్పాలి? కౌసల్యకు గాని కైకేయి తల్లికి గాని ఏమని సమాధానం చెప్పగలను? చిన్నారి లక్ష్మణ, నేను దుఃఖమగ్నుడనై ఉన్నప్పుడు నువ్వు నన్నెంతగానో ఓదార్చి ఉన్నావు. ఇప్పుడు శత్రువు చేతిలో దెబ్బతిని ఉలకక పలకక పడి ఉన్నావు. అలాగే విభీషణుడిని రాక్షస రాజ్యానికి రాజును చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఉన్నాను. ఆ ప్రతిజ్ఞ ఎప్పటిదాకా పూర్తి కాలేదు. నా పలుకులు అసత్యాలైపోయాయి. మిథ్యావచనాలు నన్ను దహించి వేస్తున్నాయి. హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వానరయోధులందరూ కూడా సమర రంగంలో చేసిన ఘోరమైన యుద్ధము నిరుపమానము. నా కోసం ప్రాణాలు తెగించి పోరాడారు. ఓ వానరయోధులారా, మీరందరూ కలిసి సుహృద్భావంతో చేసిన అద్భుతమైన యుద్ధం నా కోసం చేసి ఎంతో సాయపడ్డారు. ఇక మీరు మీ ఇష్టానుసారం మీ మీ ప్రదేశాలకు వెళ్ళవచ్చు అంటూ శ్రీరాముల వారు చెప్పేసరికి అది విన్న వానరులందరూ కూడా ఆ కళ్ళంట అశ్రువులు కారుస్తారన్నమాట. ఎంతో దుఃఖంతో కళ్ళంట అశ్రువులు కారుస్తారు. ఈలోగా నల్లటి కొండలాగా ఉన్న విభీషణుడు త్వర త్వరగా శ్రీరాముల వారు ఉన్న ప్రదేశానికి వస్తాడు. అయితే చీకట్లో అతన్ని చూసి అతన్ని ఇంద్రజిత్తుగా భావించి వానరులందరూ కూడా పరుగులు తీస్తారు. సుగ్రీవుడు ఆశ్చర్యపోతాడన్నమాట, ఎందుకు వీళ్ళందరూ ఇట్లా పరుగ పరుగులు పెడుతున్నారు అని. ఈలోగా విభీషణుడు సుగ్రీవుడి వద్దకు వచ్చి రామలక్ష్మణులు చూసి నమస్కరించి వాళ్ళిద్దరికీ జయజయలు పలుకుతాడు. నాగాస్త్రాల చేత బంధించబడి ఉన్న రామలక్ష్మణులు చూసి ఎంతో వ్యధకు లోనవుతాడు. ఈలోగా సుషేనుడు ఇట్లా అంటాడనమాట, దేవాసురుల మధ్య జరిగిన దారుణమైన మహాయుద్ధాన్ని నేను చూశాను. దేవతలు శస్త్రాలను ప్రయోగించడంలో సమర్థులే అయినా కూడా శరప్రయోగాలతో శత్రువులను దెబ్బతీయడంలో ఆరితేరిన ఈ దానవులు అదృశ్యంగా ఉండి మాయతో కప్పివేసి వాళ్ళని ఎన్నోసార్లు హతమార్చారు. ఆ సంగ్రామంలో అస్త్రశస్త్రాల తాకిడికి దేవతల్లో కొందరు తీవ్రంగా దెబ్బతిన్నారు, కొంతమంది స్పృహ తప్పి పడిపోయారు, మరికొందరు అసులు బాసారు. అప్పుడు బృహస్పతి మృత సంజీవనిని మొదలైన విద్యలతోటి మంత్రపూ పూతములైన సంజీవకరణి మొదలైన ఔషధములతోటి వారికి చికిత్స చేశారు. సంపాతి, పనసుడు మొదలైన వానరయోధులు ఆ ఔషధాలను త్వరగా తీసుకురావడం కోసం వాయువేగంతో క్షీరసాగరానికి వెళ్లవలసి ఉంటుంది.
పర్వతాలలో లభించే ఆ మహా ఔషధాలు ఆ పనసాదులు గుర్తించగలరు. వాటిలో దివ్యములైనవి సంజీవకరణిని, విశల్యకరణిని బ్రహ్మదేవుడు నిర్మించారు. అమృతం కోసం దేవాసురులు మధించిన క్షీరసాగర తీరంలో చంద్రగిరి, ద్రోణాద్రి అనే పర్వతాలు ఉన్నాయి. దేవతలు ఆ పరమ ఔషధాలను ఆ కొండచర్య కొండలయందు ఉంచారు. ఆ దివ్యౌషధాలు ఆ పర్వతాలపై లభించగలవు. కాబట్టి ఓ సుగ్రీవ, వాయుసుతుడైన మన హనుమంతుడు అక్కడికి వెళ్లి ఔషధాలను తీసుకురాగలడు అని చెప్తూ ఉండగానే ఈలోగా గొప్పగా వాయువు వీచడం ప్రారంభించింది. వాటి ధాటికి మెరుపులు కూడా మెరుపులతో కూడిన మేఘాలన్నీ కూడా చెల్లా చెదురుగా అయిపోయాయన్నమాట. పెద్ద పెద్ద రెక్కలతో కూడి మహావేగంతో వస్తున్న గరుత్మంతుడిని చూసి ఆ లంకానగర సమీపంలో ఉన్న ఈ మహా విషసర్పాలన్నీ కూడా భయంతో పారిపోయాయన్నమాట. ఒక్క క్షణంలో అక్కడికి విచ్చేసిన మహాబలశాలి వినతాసుతుడైన గరుత్మంతుడిని వానర వీరులందరూ కూడా చూస్తారు. అప్పుడు గరుత్మంతుడు రామలక్ష్మణుల వద్దకు వచ్చి వారిని దర్శించి వారిద్దరికీ జేజేలు పలికి వారిని అభినందించి తర్వాత వారి ముఖాలను తన చేతులతో నిమురుతాడు. అలా వైనతేయుడు తమను స్పృశించగానే వారి దేహాల మీద గల గాయాలన్నీ కూడా మటుమాయమైపోయాయి. మరుక్షణంలోనే వారి శరీరాలు కూడా చక్కగా నునుపుగా మారి చక్కని కాంతులతో విరాజిల్లాయి. వారి తేజస్సులు, బలపరాక్రమాలు, కాంతులు, అద్భుత కార్యాలను నిర్వహించగల ఉత్సాహము, దివ్య గుణాలు, దివ్య దృష్టి శక్తి, సూక్ష్మ బుద్ధి పరిజ్ఞానము, వేగము, జ్ఞాపక శక్తి అన్ని కూడా రెట్టింపైపోయాయి. అప్పుడు ఈ గరుత్మంతుడు రామలక్ష్మణులిద్దరి వద్దకు వచ్చి వారిద్దరిని కూడా లేవనెత్తి వారిని తన అక్కన చేర్చుకుంటాడు. వారిద్దరూ కూడా ఎంతో సంతోషపడతారు. రాముల వారు ఎంతో ప్రసన్నవదనులయ్యి ఆ వైనతేయుడితోటి ఇట్లా అంటారన్నమాట. మహాత్మా, నీ అనుగ్రహం వల్ల ఇంద్రజిత్తు వల్ల కలిగిన మహాప్రమాదం నుంచి మేమిద్దరం కూడా బయటపడ్డాము. తిరిగి మునుపటి జవసత్వాలను పొందాము. నిన్ను చూసిన తర్వాత మా తండ్రి అయిన దశరథ మహారాజును, మా తాతయ్యైన అజమహారాజును చూసినంత సంతోషంతో నా హృదయం పొంగిపోతోంది. ఇంతకు నీవెవరు అంటూ అడిగేసరికి అప్పుడు గరుత్మంతుడు శ్రీరాముల వారి పలుకులకు ఎంతో సంతృప్తుడయ్యి హర్షం నిండిన చూపులతో ఆయన్ని చూసుకుంటూ ఇట్లా అంటాడనమాట. కాకుత్స వంశజ శ్రీరామ, నేను నీకు ప్రియమిత్రుడని, నేను నీకు బహిర్ప్రాణాన్ని, నా పేరు గరుత్మంతుడు. మీ ఇద్దరినీ ఆదుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను. క్రూరాత్ముడైన ఇంద్రజిత్తు తన మాయాశక్తితో ఏర్పరిచిన ఆ నాగాస్త్ర బంధం చాలా దారుణమైనది. ఈ శరబంధం నుంచి మిమ్మల్ని విడిపించడం కోసం మహావీరులైన అసురులకు గాని, ఎంతో బలవంతులైన దానవులకు దానవులకు గాని, చివరికి ఇంద్రాది దేవతలకు గాని శక్తి చాలదు.
కుద్రువ కుమారులైన నాగులు రాక్షసుడైన ఇంద్రజిత్తు యొక్క మాయా ప్రభావం చేత శరములై మిమ్మల్ని ఇద్దరిని కూడా బంధించేశారు. ఆ మహాసర్పాల యొక్క కోరలు తీవ్రమైనవి మరియు విషపూరితమైనవి. ఓ శ్రీరామ, నువ్వెంతో ధర్మాత్ముడవు. నువ్వు నీ సోదరుడైన లక్ష్మణుడు యుద్ధరంగంలో శత్రువులను తనుమాడడంలో దిట్టలు. మీరిద్దరూ అదృష్టవంతులు. అందువల్లే ఈ తీవ్రమైన బంధాల నుంచి విముక్తులయ్యారు. నాగాస్త్రాలచే బంధితులైన మీ వృత్తాంతాన్ని విన్న వెంటనే మీపై కల భక్తి విశ్వాసాలను బట్టి స్నేహధర్మాన్ని అనుసరించి వాయువేగంతో త్వర త్వర త్వరగా మీ వద్దకి వచ్చేశాను. ఎంతో ఘోరములైన ఈ అస్త్రబంధాల నుంచి మిమ్మల్ని విడిపించాను. ఇక మీరిద్దరూ కూడా అనుక్షణం జాగరూకులై ఉండాల్సి ఉంటుంది. కథన రంగంలో కపట యుద్ధం పాల్పడడంలో రాక్షసులందరికీ కూడా సహజమైన లక్షణం. నిర్మల స్వభావులైన మీ వంటి వీరులకు సరళవర్తనమే మహాబలము. అందువల్ల యుద్ధభూమిలో ఆ రాక్షసులను మీరు ఎప్పుడూ కూడా నమ్మవద్దు. ఈ సంఘటనను బట్టి ఆ రాక్షసులు సర్వదా కుటిలరు అని గ్రహించండి అని గరుత్మంతుడు ఇలా చెప్పి శ్రీరాముల వారిని తన హృదయానికి హత్తుకుని సెలవు తీసుకోవడానికి సిద్ధపడుతూ ఇట్లా పలుకుతాడనమాట. ధర్మజుడైన మిత్రమా శ్రీరామా, నువ్వు శత్రువులపై కూడా కనికరం చూపించేవాడివి. నా నివాస స్థానానికి వెళ్ళడానికి ఇక నిన్ను అనుమతించ ప్రార్థిస్తున్నాను. రఘురామ, నేను నీకు ఏ విధంగా మిత్రుడను అనే విషయం గురించి తెలుసుకోవాలనే కుతూహలాన్ని ప్రస్తుతానికి విడిచిపెట్టు. నువ్వు రాక్షసులతో యుద్ధం చేసి సఫలుడైన తర్వాత ఆ విషయం నీకే బోధపడగలదు. నీ బాణ పరంపరతో లంకంతా కూడా పూర్తిగా ముంచివేయగలవు. బాలురు, స్త్రీలు, వృద్ధులు మాత్రమే సురక్షితంగా ఉంటారు. బద్ధశత్రువైన రావణుని రావణుణ్ణి వధించి నువ్వు తప్పక సీతాదేవిని పొందగలవు అంటూ పలికి శ్రీరాముల వారికి సురక్షితుణ్ణి గావించి ఆ వానర యోధుల సమక్షంలో ఆ స్వామికి ప్రదక్షిణలు చేసి తర్వాత అత్యంత పరాక్రమశాలి అయిన ఈ వైనతేయుడు రఘువరుణ్ణి అక్కన చేర్చుకుని ఆ స్వామి అనుమతితో ఆకాశంలోకి ఎగిరిపోతాడు. అప్పుడు వానర యోధులందరూ కూడా బంధ విముక్తులై క్షేమంగా ఉన్న రఘువీరులను చూసి సింహనాదాలను చేశారు. తోకల్ని ఇటు అటు చెలింపచేశారన్నమాట. ఆనందంతో సంతోషంతో పొంగిపోతున్న కపివర్లు ఢంకాలను మోగించారు, మృదంగనాదాలను గావించారు, శంఖాలను పూరించారు, ఎప్పటిలాగే గర్జనలు చేశారు. ఆ వానరోత్తములు విజృంభించి పదే పదే భుజాలను చరుచుకుంటూ వివిధాలైన వేల కొద్దీ వృక్షాలను పెకిలించి వాటిని చేతపట్టుకుని నిలబడ్డారు. ఆ కపిశ్రేష్ఠులు మహానాదాలను చేస్తూ రాక్షసుల్ని భయపెట్టారన్నమాట. వారు యుద్ధకాంక్షతో లంకానగరం ద్వారాల దగ్గరికి చేరుకున్నారు. ఆ వానర యోధుల యొక్క భయంకరమైన గర్జనలకు దిక్కులు పిక్కటిల్లాయి. ఆ ధ్వనులు గ్రీష్ గ్రీష్మానంతర అర్ధరాత్రి వేళలలో మేఘగర్జనలాగా భయంకరంగా తోచాయన్నమాట.
ఇక్కడితో యాభయో సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.